అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. ఇవాటి నుండి ఈ వారం అంతా కూడా పేతురు రాసిన మలి పత్రికను మనం అధ్యయనం చేసుకుందాం. నవనిబంధనలోని మిగిలిన పత్రికలన్నింటినీ మనం విశ్లేషించుకోవటానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. తొలుత పౌలు పత్రికలన్నింటినీ కూడా మనం విశ్లేషించుకున్నాం. ఆ తర్వాత హెబ్రీ పత్రికను విశ్లేషించుకున్నాం. ఇక వరుస క్రమంలో యాకోబు, యూదా, పేతురు తొలి పత్రిక, యోహాను పత్రికలు వీటన్నింటినీ మనం విశ్లేషణ చేసుకున్నాం. పౌలు పత్రికలన్నీ ఒక ప్రత్యేక రీతిలో ప్రముఖంగా సంఘంలోనికి ప్రవేశించిన యూదేతర క్రైస్తవులు, అలా అందాం, యూదేతర క్రైస్తవులు ఇంకా బహుదైవారాధనలో నుండి భిన్న సంస్కృతులలో నుండి క్రైస్తవంలోనికి వచ్చిన ఆ తొలితరం విశ్వాసులను బలపరిచే దిశగా ప్రత్యేకంగా పౌలు పత్రికలు ఉంటాయి. హెబ్రీ పత్రిక పౌలు ఎలాగైతే యూదేతరులైన వారికి తనదైన శైలిలో జ్ఞానాన్ని బోధించాడో, అలాగే యూదులలో నుండి క్రైస్తవులైన తొలితరం విశ్వాసులను ఉద్దేశించి హెబ్రీ పత్రికలో రాయటం జరిగింది. ఇక యాకోబు, యూదా, పేతురు తొలి పత్రిక ఇవి సంప్రదాయ యూదీయ నేపథ్యంలో నుండి, అంటే సనాతన యూదా నేపథ్యంలో నుండి ఆధునిక క్రైస్తవ విశ్వాసం, ఈ మాట అంటున్నాను, ఆధునిక క్రైస్తవ విశ్వాసంలోనికి ప్రవేశించిన ఆ తొలితరం యూదీయ క్రైస్తవులను ఉద్దేశించి వ్రాయబడింది. ఇక యోహాను పత్రికలు మనం వేరుగా చూడొచ్చు. యోహాను అజ్ఞానవాదులను, ఆ తర్వాత మాయారూపవాదులను ఎలాగూ ఖండించాడో దాన్ని మనం అధ్యయనం చేసుకున్నాం. సో చివరగా మిగిలింది పేతురు మలి పత్రిక మిగిలింది. పేతురు మలి పత్రికతో మనం నవనిబంధనలోని పత్రికలన్నింటినీ విశ్లేషణ చేసుకునే కృపను పొందిన వాళ్ళం అవుతాం. లైవ్లోకి చేరువచ్చిన ప్రియ బిడ్డలందరికీ కూడా ఆహ్వానాశీస్సులు. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే బిడ్డ వజ్రారావు వజ్రారావు అమ్మ ప్రసూనమ్మ, తర్వాత పాగల ఇస్రాయేల్, అందరికీ హృదయపూర్వకమైన ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను.
పేతురు తొలి పత్రికను మనం మొదట ధ్యానం చేసుకొని ఆ తరువాత యోహాను మూడు పత్రికలను అధ్యయనం చేసుకొని చివర్లో పేతురు మలి పత్రికలోనికి వచ్చాం. మనందరి దగ్గర అంటే దాదాపు అధ్యయన కుటుంబం అందరి దగ్గర రెగ్యులర్గా ప్రారంభం నుండి ఉన్న కుటుంబం వాళ్ళందరి దగ్గర జెరోమ్ కామెంటరీ ఉన్నది. బహుశా వజ్రారావు దగ్గర ఉన్నదో లేదో తెలియదు, బిడ్డ దగ్గర జెరోమ్ కామెంటరీ. ఎందుకంటే వాళ్ళ క్లాసులో చెప్పేప్పుడు కూడా నేను అదే దగ్గర పెట్టుకొని చెప్పేవాడిని జెరోమ్ కామెంటరీ. కాకుండా అప్పుడు లభ్యతలో ఉన్నదో లేదో తెలియదు. జెరోమ్ కామెంటరీ మనం ఒకసారి చూస్తే ఈవెన్ రివలేషన్ తర్వాత, అంటే ప్రకటన గ్రంథం తరువాత పేతురు పత్రిక ప్రస్తావన మనం చూస్తాం. అంటే కాలమానం ప్రకారం కాలపట్టికను అనుసరించి నవనిబంధన పుస్తకాలన్నింటిలో కూడా కడమ వ్రాయబడినది పేతురు పత్రిక, అంటే పేతురు మలి పత్రిక అని అత్యధికులైన అత్యధికులైన పండితులు అంగీకరిస్తారు. అంటే నా మటుకు నేను కూడా ఆ భావననే అంగీకరిస్తాను. అకాడమిక్గా నేను ఆ భావననే అంగీకరిస్తాను. వాస్తవానికి పేతురు అరవై ఎనిమిది లోపే నిర్గమించడం జరిగింది. రోమాలో నీరో చక్రవర్తి ఆ దాష్టీకంలో హతసాక్షి అయ్యాడని దాదాపు అందరూ అంగీకరిస్తారు. మళ్ళీ ఈ రెండో పత్రికలోనే దేహంతో నేను వెడలిపోవలసిన సమయం ఆసన్నమైందని తన మరణానికి సంబంధించిన సూచనను వ్రాస్తాడు. కాబట్టి అరవై ఎనిమిది లోపే ఇది వ్రాయబడింది అని సంప్రదాయ పండితులు అంగీకరిస్తారు. అయితే ఆధునిక పండితులు ఆధునిక పండితులు అంటే ఇక్కడ ఎలా విశ్లేషణ చేస్తారు అనే దానికి సంబంధించి కొన్ని మాటలు, ఒకటి రెండు మాటలు చెప్పుకుందాం. ఇది మనం మాత్రమే ఒక గొప్ప విషయం ఏంటంటే, నేను చాలా గర్వపడేది, చాలా సంతోషపడేది ఏంటంటే, లేఖనాన్ని పవిత్రమైనదిగా మనం పరిగణిస్తాం, నిర్దోషమైనదిగా పరిగణిస్తాం, దైవ ప్రేరితమైనదిగా పరిగణిస్తాం, విశ్వసిస్తాం. పరిగణించడం కాదు, విశ్వసిస్తాం. కానీ అధ్యయన కోణంలో నుంచి చాలా నిశితంగా గమనిస్తాం. అంటే లేఖన ప్రామాణికతకు భంగం కలగకుండా, ప్రామాణికత అంటే దైవానుగ్రహమైన దేవ ప్రేరితమైన ఆ భావనకు భంగం కలగకుండా శాస్త్రీయ దృక్పథంలో మనం విశ్లేషణ చేసుకోవటానికి ధైర్యంగా ముందుకు వెళ్తాం. కొన్ని కొన్ని విశ్వాసాలు దానికి అంగీకరించవు. అంగీకరించకపోగా దాన్ని చాలా రాద్ధాంతం చేస్తారు. సరే, వాళ్ళ అది వాళ్ళ పద్ధతి అనుకుందాం. మాట వరుసకు నా పదజాలం వేరుగా ఉంటుంది. నేను రెగ్యులర్గా వాడే పదజాలం వేరుగా ఉంటుంది. నేను కాలేజీకి వెళ్ళే దగ్గర నుంచి, అంటే ఏసీటీసీకి వెళ్ళకముందు నుంచి నేను స్పెషల్ తెలుగు స్టూడెంట్ని. ప్రారంభం నుండి నాకు తెలుగు భాష మీద ఆశ ఎక్కువ. కాలేజీలో తెలుగు నేర్చుకోవటానికి ఇబ్బంది పడ్డాను. ఇబ్బంది పడ్డానంటే మీకు అవసరమా, అది కులం పేరెత్తి మీకు అవసరమా తెలుగు అని ప్రశ్నించారు. అయినా ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే అని చెప్పి పట్టుబట్టి నేర్చుకున్నాను. ఆ తర్వాత నేను ఏసీటీసీకి వెళ్ళాక గురువుగారు ఆర్ఆర్ సుందరరావు గారు, వారు మాకు ప్రొఫెసరు. ఆర్ఆర్ సుందరరావు గారు అంటే అందరితో మంచిగా ఉండేవాడిని నేను, అందరూ నాతో మంచిగా ఉండేవాళ్ళు. సుందరరావు గారితో ఒకసారి, ఆర్ఆర్ సుందరరావు గారిది అద్భుతమైన భాష. మాసిలామణి గారు, ఆర్ఆర్ సుందరరావు గారు, నేను ఆర్ఆర్కే మూర్తి గురించి చెప్పడం, మాసిలామణి గారు, ఆర్ఆర్ సుందరరావు గారు సమవుజ్జీలు, ఈక్వల్గా ఉంటారు, ఈక్వల్గా ఉంటారు. ఇద్దరి భావ పరంపర వేరువేరుగున్న భాషా పటిమ మాత్రం ఈక్వల్గా ఉంటుంది. ఆర్ఆర్ సుందరరావు గారిని నేను మీలా తెలుగు నేర్చుకోవాలంటే ఏం చేయాలి అంటే, అరే వాడుకలో కూడా అలాగే మాట్లాడటం నేర్చుకోరా, అనుదిన వాడుక భాష కూడా మంచిగా నువ్వు అభ్యసించరా అని అన్నాడు. అది నాకు ప్రేరణ ఇచ్చింది. అంటే మామూలుగా మాట్లాడేప్పుడు కూడా మంచి పదజాలాన్ని వినియోగించు అని ఆయన చక్కగా చెప్పాడు. అందువలన ఆ భాషని లేక ఆ పదజాలాన్ని నేను అలవర్చుకున్నాను. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే నా పదజాలం వేరుగా ఉంటుంది. నేను వినియోగించే లేకపోతే నేను వాడే పదజాలం వేరుగా ఉంటుంది. ఒకవేళ నేను ఏదైనా ఒకటి రెండు పేజీల వ్యాసం లేదా పేపర్ ఏదైనా ప్రజెంట్ చేస్తే నా సర్కిల్లో ఉన్నవాళ్ళు, నన్ను బాగా ఎరిగిన వాళ్ళు, ఆ పేపర్ మీద నా పేరు లేకపోయినా ఇది రవన్నదే అని ఖచ్చితంగా చెబుతారు. ఎందుకంటే నేను వాడే పదజాలం వాళ్ళకి తెలుసు కాబట్టి.
సో ఆ లిటరరీ క్రిటిసిజంలో నుంచి, అంటే వాడే పదజాలం, పదే పదే వాడే పదజాలం నుంచి గ్రహిస్తాం. ఇక్కడ చిన్న సంగతి చెబుతా. ఏసీటీసీలో మా మరో గురువు గారు సంపూర్ణరావు గారు పరంపదించారు. నేను బావగారు అని చెప్పి ప్రేమతో పిలుచుకునేవాడిని. నన్ను అంతే ఎరా బామర్ది అని సరదాగా ఉండేవాడు. నన్ను బాగా ప్రే అందరూ ప్రేమించారు, బాగా ప్రేమించిన వాళ్ళు. ఆయన అంటే ఆయన టీచ్ చేసిన సబ్జెక్ట్లో ఎక్కడైనా సంపూర్ణం, సంపూర్ణమైనది అని, అంటే ఆయన పేరు సంపూర్ణరావు, ఆ మాట వ్రాస్తే ఆయనకి తెలియకుండానే మార్కులు వేస్తాడు. అది ఆయన బలహీనత, it's okay, అది అందరికీ తెలుసు. అంటే ఆయన వరవడి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. అందుకని ఎక్కడ ఆ భావన వస్తే అక్కడ సంపూర్ణమైనది, సంపూర్ణంగా ఈ పదాన్ని వాడేవాళ్ళు, మార్కులు సంపాదించుకునేవాళ్ళు. అది ఆయన బలహీనత. ఎస్ జోసఫ్ అయ్య గారు ఉన్నారు. ఎస్ జోసఫ్ గారు మాకు ఎన్టీ చెప్పారు. సంపూర్ణరావు గారు ఎన్టీఓటి కౌన్సిలింగ్ అని చెప్పారు, హెర్మెన్యూటిక్స్ కూడా చెప్పారు. సం ఎస్ జోసఫ్ అయ్య గారికి ఏసు రక్తము అనే మాట ఆ పదం పడితే ఎక్కువ మార్కులు వేస్తాడు అని చెప్పేసి, అదే అంటే అలా ఇది అది వాస్తవం కూడా. అంటే ఒక్కొక్క అధ్యాపకునికి కొన్ని పదాలు వాడటం ఉంటుంది. ఆ పదాలను బట్టి ఆయన చక్కగా మార్కులు వేస్తూ ఉంటాడు. అంటే దాన్ని మనం గ్రహించవచ్చు, దాన్ని ఈజీగా గ్రహించవచ్చు అన్నమాట. అలాగే పౌలు వాడిన పదాలు కొన్ని ఉంటాయి, పౌలుకి ఇష్టమైన పదాలు కొన్ని ఉంటాయి. పేతురు తొలి పత్రికలో వాడిన భాష కొంత ఉంటుంది. అయితే పేతురు మలి పత్రికలో దాదాపు డెబ్భై ఒక్క శాతం తొలి పత్రికలో వాడిన భావజాలం కానీ భాష కానీ లేదు. అంటే గ్రీకు మూలం సంగతి నేను చెబుతుంది, తెలుగు తర్జుమా కాదు. అందువలన ఇది పేతురు రాసినది కాదు అని, అంటే పేతురు రాసింది ఇక్కడ మళ్ళీ ఇంకో సంగతి చెబుతున్నా, పేతురు రాసింది కాదు అని నేను ఎందుకన్నా ఆ మాట అంటున్నానంటే, పండితులు ఎందుకు ఆ మాట అంటున్నానంటే, పేతురు సంప్రదాయమే, పేతురు గారు చెప్పుంటారు, పేతురు గారు చెబుతూ ఉంటే లేఖికులు రాస్తూ ఉండుంటారు. నవనిబంధన తొలి తరాన్ని ఒకసారి గమనిద్దాం. తొలి తరాన్ని లిటరసీ రేటు కేవలం త్రీ పర్సెంట్ మాత్రమే గలిలయలో. ఇది తొలి శతాబ్దంలో రోమన్ స్టాటిస్టిక్స్ ఆధారంగా లిటరసీ రేట్ కేవలం త్రీ పర్సెంట్ మాత్రమే ఉండేది. ఒకవేళ ఇదే అంటే ఇంకా వ్రాయటం అనేది కూడా చాలా చాలా ఖరీదైన ప్రక్రియ. వ్రాయటం అనేది ఎందుకు ఖరీదైన ప్రక్రియ అంటే ఆ పెపైరస్ మీదో లేకపోతే పార్చ్మెంట్ మీదో వాటి మీద వ్రాయాలి. శుద్ధి చేసిన ఆ చర్మపు కాగితం మీద వ్రాయాలి, లేకపోతే పెపైరస్ మీద వ్రాయాలి. దాని మీద ప్రత్యేకమైన గంటం ఉపయోగించాలి, అంటే వ్రాత పరికరాన్ని ఉపయోగించాలి, ప్రత్యేకమైన స్థిరాన్ని ఉపయోగించాలి. అది చాలా ఖరీదైంది. మళ్ళీ అందరూ వ్రాసేవాళ్ళు కాదు. వ్రాయటం కూడా ఇప్పుడు మాట వరుసకి చదువుకోవటం వేరు, లిటరసీ వేరు, వ్రాయటం వేరు. చక్కగా అర్థమయ్యే రీతిగా వ్రాయాలి. సో లేఖికులు ఉండేవాళ్ళు ప్రత్యేకంగా. సో వ్రాసే ఒక లేఖికుని హైర్ చేసుకోవాలి, తెచ్చుకోవాలి, అద్దెకి తెచ్చుకోవాలి. హైర్ చేసుకొని ఇంకా ఇక్కడ కూర్చొని పేతురు అలాగా చెబుతూ ఉంటే గుర్తు చేసుకొని ఒక్కొక్క వచనం ఒక్కొక్క సెంటెన్స్ చెబుతూ ఉంటే లేఖికుడు పేతురు మాటలకు అనుగుణంగా వ్రాస్తూ వెళ్ళాలి. అంటే అది పరిస్థితి. లేఖకు పేతురనే కాదు, మనం ఎందుకు ఈ చెబుతున్నాం అంటే పౌలు పత్రికల్లో కొన్ని చోట్ల పౌలని నేను నా స్వహస్తాలతో ఈ మాటలు వ్రాస్తూ ఉన్నాను అంటాడు. అంటే ఎవరో లేఖికుడు వ్రాశాడు, బట్ నేను ఇదిగో ఈ లైను నేను నా స్వహస్తాలతో వ్రాస్తూ ఉన్నాను అని మనం చూస్తాం. ఇది ఆనాటి సంప్రదాయం. అలాగే పేతురు చెబుతూ ఉన్నవి పేతురు శిష్యగణం నమోదు చేసి ఉండొచ్చు. పేతురు మాటలు ఒకసారి అని కాకపోయినా ఒక్కరోజు కూర్చొని రాసేది కాదు, పేతురు చెబుతా ఉంటే నమోదు చేసి ఉండొచ్చు. వాటన్నింటినీ ఆర్డర్లో పెట్టుకోవటం, ఆ తరువాత ఆర్డర్లో పెట్టే క్రమంలో ఈ పదం బాగోదు అనుకుంటే ఆ పదానికి ప్రత్యామ్నాయ పదాన్ని మళ్ళీ ఎడిట్ చేసే శిష్యుడు కూర్చుకోవచ్చు. అంటే భావం భావం అయింది, భాష తనది కాదు, భాషా శైలి కూడా మారుతూ ఉంటుంది. అందువలన పేతురు వ్రాసిన రెండో పత్రికలోని తలంపు పేతురుదే. అందుకని లేఖన ప్రామాణికతను అంగీకరిస్తున్నాం. కానీ లేఖన సమయాన్ని, లేఖికుని మనం వేరు చేస్తున్నాం పేతురు దగ్గర నుంచి. అది అంత మాత్రమే. అలాగా అన్నిటికంటే అంటే దాదాపు నూట పదిహేను నూట నలభై మధ్య, క్రీస్తు శకం నూట పదిహేను నూట నలభై మధ్య వ్రాసింది అని కొంతమంది అంటే అధికులైన పండితులు అంగీకరిస్తారు. యోహాను పత్రికలను ఎలాగైతే లేక యోహానీయ సాహిత్యాన్ని తొంభై నూట పది మధ్య ఎలాగైతే నిర్ధారించారో అలాగే పేతురు రెండో పత్రికను, పేతురు రాసిన రెండో పత్రికను నూట పదిహేను నూట నలభై మధ్య వ్రాసి ఉండవచ్చు అని, అంటే అప్పుడు ప్రచురించి ఉండవచ్చు వాటన్నింటినీ ఏరి అలాగా పండితులు అంగీకరిస్తారు. అయితే మరి అప్పుడు అరవై ఎనిమిది లోపు పేతురు మరణించాడు అనేది చారిత్రక సత్యం. అరవై ఆరు అరవై ఎనిమిది మధ్య ఆయన మరణించాడు అనేది ఒక చరిత్ర, అందరూ అంగీకరించేది. మరి నూట పదిహేను నూట నలభై మధ్య వ్రాసిన దానికి పేతురు పేరు ఎలా పెట్టారు అంటే, అంటే ఆయన తన పరిచర్యలో చెప్పినప్పుడు వ్రాసినవన్నీ అలా ఉండి ఉండొచ్చు. వాటిని మళ్ళీ రివైజ్ చేసి, రెడాక్ట్ చేసి, ఎడిట్ చేసి అప్పుడు ప్రచురించి ఉండొచ్చు. అప్పుడు పేతురు పేరే పెడతారు ఒక ఇది. లేదా పేతురు భావజాలాన్ని లేక పేతురు అభిప్రాయాన్ని ఆయనకు దగ్గరగా ఉండి విన్న ఆయన శిష్యులు వాటిని గ్రంథస్థం చేసి పేతురు గారికే అది ఆపాదించవచ్చు. అంటే వారి భావజాలమే కాబట్టి పేతురుకే దాన్ని ఆపాదించి ఉండొచ్చు. The school of Peter, school of Peter అంటే మళ్ళీ అది కూడా యోహానీయ తరగతి లేకపోతే యోహానీయ పాఠశాల, పేతురు పాఠశాల ఇలా చెబుతూ ఉంటారు. అంటే చెబుతూ ఉంటారు అంటే అది కూడా అంటే వారి భావజాలాన్ని అంగీకరించే వాళ్ళంతా వాళ్ళ ఒరవడిలో ఉన్నారని. మళ్ళీ ఇక్కడ ఉదాహరణ చేత మాట వరుసకి చాలామంది మహానుభావుల దగ్గర వారి పాదాల దగ్గర చదువుకునే భాగ్యం దేవుడు నాకు ఏసీటీసీలో ఇచ్చాడు. I love A C T C. మా గురువుగారులందరికీ నేను పాదాభివందనం చేస్తాను, అంత గొప్ప గురువుగారు.
విక్టర్ ప్రేమ్ సాగర్ గారు, విక్టర్ పాల్ గారు, ఎస్జే గారు, ఆర్జే గారు, పీజే గారు, డేవిడ్ రాజయ్య గారు, ఆర్ఎస్ రత్నం గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరు మహనీయులు ఎందరు మహనీయులు వాళ్ళందరి పాదాల దగ్గర చదువుకోగలిగాను. కానీ వాళ్ళందరిలో ఎక్కువగా నన్ను ప్రభావితం చేసిన వ్యక్తి బాబురావు గారు. ఆయన ఒకే ఒక సంవత్సరం మాకు టీచ్ చేశాడు. సంపూర్ణరావు గారు నాలుగేళ్లు మాకు టీచ్ చేశాడు. First year, second year, third year, fourth year కూడా టీచ్ చేశాడు. డిఫరెంట్ సబ్జెక్టులు టీచ్ చేశాడు. కానీ బాబురావు గారు ఒకే ఒక సంవత్సరం టీచ్ చేశారు. కాకుంటే ఫస్ట్ ఇయర్ నుంచి నేను ఆయనతో టచ్లో ఉండేవాడిని. టచ్లో ఉండటం అంటే ఆయనకి ఏమన్నారు అంటే పెద్ద మాట అనాలి, ఆయన పిచ్చి. హాస్టల్లో భోజనం అయిన తర్వాత సాయంకాలం తొమ్మిది గంటలకి రూమ్కి వచ్చి రవి గారు రారా అని చెప్పి పిలుచుకెళ్ళి ఆ పైన ఆయన స్టడీ రూమ్లో చక్కగా నాలుగు బిస్కెట్లు, ఇంత ఫ్లాస్క్ నిండా టీ పెట్టి ఓటీ చెప్పేవాడు. ఓటీ అంటే నాకు క్లాసుకి సంబంధం లేదు, లేకపోతే ప్రిస్క్రైబ్డ్ లెసన్స్ కాదు, చెబుతూ ఉండేవాడు. కారణం ఏంటంటే ఆ ప్రొబేషన్ పీరియడ్లో నైంటీ త్రీ పర్సెంట్ నేను సంపాదించాను కాబట్టి ఆయనకి ఎందుకో నా మీద ఆ ప్రేమ, నేర్చుకునే నేర్పాలి అనే ఆ ఇది. అందుకని అలాగా నాలుగేళ్ళు ఆయన పాఠాలతో సంబంధం లేకుండా పాత నిబంధనని నేర్పించాడు. అది ఆయనకి నిజంగా ఎంత రుణం. అందుకే నేను బాబురావు గారు మా గురుగారు, బాబురావు గారు మా గురువు గారు అంటాను. ఆయన ప్రభావమే ఉంది. అంటే ఏంది, నేను బాబురావు స్కూల్ స్టూడెంట్ని, ఏసీటీసీ అని కాదు, నేను the school of Baburao స్టూడెంట్ని. అలాగా అలాగే పేతురు గారి భావజాలంతో ప్రభావితులైన అనేక మంది శిష్యులు ఉన్నారే, వాళ్ళు పేతురు గారి అభిప్రాయాలు లేక వాళ్ళతో ఉన్న సంబంధంలో నుంచి కొన్ని వ్రాసి అప్పుడు పేతురు పేతురు గారి పేరే పెడతారు, అంటే ఆయన చెప్పాడు అని. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫేస్బుక్ యూనివర్సిటీలు ఉన్నాయిగా, అంటే మనం కూడా దాంట్లో భాగమేలే, కాకపోతే మనం యూనివర్సిటీ ప్రొఫెసర్లం కాదు. ఫేస్బుక్ యూనివర్సిటీలో బుద్ధిజం అని చెప్పేసి, స్టాయిసిజం అని చెప్పేసి, వాస్తవానికి బుద్ధిజం ఉంది, చాలా గొప్ప థీరీస్ ఉన్నాయి, స్టాయిసిజం, నియో స్టాయిసిజం ఉన్నాయి. అవన్నీ వేసి అసలు ఎన్ని పెడతా ఉంటారు అంటే ఆయన నిజంగా బుద్ధుడు చెప్పాడా లేకపోతే స్టాయిక్ చెప్పాడా, we don't know. ఆ పేరు అలా ఉంచుతారు, కింద వీళ్ళ పైత్యం అంతా రాస్తూ ఉంటారు, అర్థమైపోయింది. బుద్ధిజాన్ని తీవ్రంగా చదివిన వాళ్ళు, స్టాయిసిజాన్ని చదివిన వాళ్ళు, స్టాయిసిజంలో మళ్ళీ మార్కస్ అలేరియస్ వేరుగా ఉంటుంది, నియో స్టాయిసిజం అది, అలాగా ఉంటారు.
సో ఈ కోవకు చెందిందిగా పేతురు రెండో పత్రికని పరిగణిస్తూ ఉంటారు. దాదాపుగా తొలి పత్రికలో ఉన్న భావజాలానికి భాషా పటిమకు డెబ్భై ఒక్క పర్సెంట్ భిన్నంగా ఉంటుంది కాబట్టి అది డైరెక్ట్గా పేతురు తన కాలంలో కూర్చొని వ్రాయించింది కాదు అనే అభిప్రాయాన్ని ఎక్కువ మంది పండి పండితులు వ్యక్తం చేస్తుంటారు. నా మట్టుకు నేను వ్యక్తిగతంగా అంటే దాన్నే అంగీకరిస్తాను, అంటే నేను నేను నమ్ముతున్నాను. ఇది ఎకడమిక్గా ఎకడమిక్గా స్కాలర్షిప్ లెక్కలో నేను దాన్ని నమ్ముతూ ఉన్నాను. సో పేతురు రెండో పత్రిక మరి పత్రికని వరుసగా మనం అధ్యయనం చేసుకుంటే నవనిబంధనలోని పత్రికలన్నింటినీ కూడా మనం పూర్తి చేసుకున్న వాళ్ళం అవుతాం. రేపు వచనం వెంట వచనం వరుసగా మనం రేపటి నుంచి దాన్ని అధ్యయనం చేద్దాం. అందువలన ఇవాళకి ఇక్కడితో ఆపేస్తున్నాను. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీస్సులు. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే వజ్రారావు, ప్రమోద్ ముళ్ళపూడి, డానీ పాల్, పాగల ఇస్రాయేలు, కిరణ్, తర్వాత బిడ్డ జ్యోతిమ్మ, మన్నాతర తల్లి, అంతయ్య సగిలి, అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ రేపు యథావిధిగా పదకొండు గంటలకి వచనం వెంట వచనాన్ని మనం విశ్లేషణ చేసుకుందాం. ఆ అమ్మ ప్రసన్నమ్మ అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తున్నాను.